2 దశాబ్దాలుగా దళిత మహిళలు సాగు చేసుకుంటున్న భూములకు పట్టాదారు పాసు పుస్తకాలు ఇప్పించండి అంటూ సోమవారం ఏలేశ్వరం మండలం తహసీల్దార్ కార్యాలయం వద్ద మండలంలోని తూర్పు లక్ష్మీపురం గ్రామానికి చెందిన దళితులు నిరసన చేపట్టారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన CPIML liberation party జిల్లా కార్యదర్శి ఏగుపాటి అర్జునరావు మాట్లాడుతూ 2025వ సంవత్సరంలో ఎస్సీ కార్పొరేషన్ ద్వారా కొనుగోలు చేసిన భూములకు ఇప్పటి వరకు పాసు పుస్తకాలు ఇవ్వని కారణంగా ప్రభుత్వం నుండి వచ్చే సంక్షేమ పథకాలు లబ్ధిదారులకు అందడం లేదని అన్నారు. 56 మంది దళిత మహిళలను లబ్ధిదారులుగా చేర్చి అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో 40 ఎకరాలు సాగు భూమిని ఇచ్చినప్పటికీ ఇప్పటి వరకు ప్రభుత్వ అధికారులు పాసు పుస్తకాలు ఎందుకు ఇవ్వటం లేదో చెప్పాలంటూ ఆయన ప్రశ్నించారు. ఈ మేరకు ఎంఆర్ఓ కార్యాలయం వద్ద దళితులతో నిరసన తెలియజేసి తహసీల్దార్కు వినతి పత్రం అందించారు. ఈ కార్యక్రమంలో సగరపు సుబ్బయ్యమ్మ, బత్తిన మేరీ, దారా మేరీ, తోరాల అప్పలరాజు, గారా సత్యవతి, రాయి పాప, గడ్డం మన్నమ్మ, వంగలపూడి సరస్వతి, బత్తిన కృష్ణ, కొప్పుల ఆనందరాజు, ఏగుపాటి చిన్ని, మసురపు చక్రవర్తి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏగుపాటి అర్జునరావు మాట్లాడుతూ,
ఈ రోజున ఒక్కొక్క ఎకరం 30 లక్షలు ఖరీదు చేస్తుంది. అందుకోసం ఏదైతుందో ఈ భూస్వామి దీని మీద అతనికి ఇంకా ఆశ పుట్టి ఈ భూమిని వెనక లాగేసుకుందామని అతని ఈ భూమికి నాకు ఇచ్చిన ఇతనికి ఇంకా 40 లక్షలు ఇవ్వాలండి ప్రభుత్వం ఉంది.
గవర్నమెంట్ బాకీ బ్యాలెన్స్ ఉంది.
ఇతనేమో సొసైటీలో బాకీ ఉంది 40 లక్షలు. ఆ 40 లక్షల కోసం ఈ 40 లక్షలు ఉండొచ్చుకున్నారు. అందుకోసం అధికారులు ఎవరైతే ఉన్నారో, ప్రభుత్వం ఏదైతే ఉందో ఇది క్లియర్ చేయట్లేదు. మమ్మల్ని నానా ఇబ్బందులు పెడుతున్నారు. 20 సంవత్సరాలు అయిందండి. చాలా మంది మీద కేసులు పెట్టి నానా ఇబ్బందులు పెడతా ఉన్నారు. అందుకోసం ఏంటంటే మాకు ఈ గ్రీవెన్సెల్లో ఈరోజు తమకు ఇచ్చాం కాబట్టి ఇక్కడ ఏంటంటే మాకు ఈ ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వీళ్ళందరూ కూడా వ్యక్తిగతంగా మొత్తం అందరు కూడా మీకు ఇస్తా ఉన్నారు.
నా పేరు ఏగుపాటి అర్జునరావు అండి. మాది ఏలేశ్వరం మండలం తూర్పు లక్ష్మీపురం గ్రామం. మా గ్రామంలో 2005 రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఎస్సీలకి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా భూములు కొనుగోలు చేసి ఇచ్చారు. ఇప్పుడు 2025 అంటే 20 సంవత్సరాలు దాటిపోయింది. కానీ ఇప్పుడు వరకు కూడా మా దళితుల పట్ల ప్రభుత్వానికి ఎటువంటి శ్రద్ధ లేకపోవడంతో ఏంటంటే ప్రభుత్వం కొనుగోలు చేసి ప్రత్తిపాడు సబ్ రిజిస్టర్ ఆఫీసులో రిజిస్ట్రేషన్ చేసి మహిళల పేరున ఒక్కొక్కరికి 55,000 రూపాయలు విలువ చేసే భూమిని ప్రతి మహిళకి ఇచ్చారు. సుమారుగా 60 మంది మహిళలు ఎవరైతే ఉన్నారో 2005లో ఇచ్చినటువంటి ఆ భూమికి ఇప్పటి వరకు పట్టాదారు పాస్ పుస్తకాలు రాలేదు. ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు కానీ ఏమీ వీళ్ళకి రావట్లేదు. రైతు భరోసా లాంటివి లేదా లోన్ పెట్టుకుని ఏమన్నా తెచ్చుకుందామంటే అవి కానీ ఏమీ వీళ్ళకి సంక్రమించలేదు, రాలేదు. అందుకోసం ఈ రోజున ఇక్కడికి వచ్చిన మహిళలందరూ కూడా లబ్ధిదారులు. ఈ లబ్ధిదారులందరికీ కూడా ప్రభుత్వం సాగు నమోదు చేసి ఆ సాగును ఏదైతే ఉందో పట్టాదారు పాస్ పుస్తకాలుగా చేసి ప్రజలందరికీ మహిళలందరికీ అందించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి ఏదైతుందో ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి మా పేదలకి పట్టాదారు పాస్ పుస్తకాలు ఇచ్చి మాకు హక్కులు కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. తూర్పు లక్ష్మీపురం ఎస్సీ కార్పొరేషన్ భూములు పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వాలి. తూర్పు లక్ష్మీపురం ఎస్సీలు సాగు చేసుకున్న భూములకు పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వాలి. తూర్పు లక్ష్మీపురం దళితులు సాగు చేసుకున్న ఎస్సీ కార్పొరేషన్ భూములు పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వాలి. వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి దళితుల ఐక్యత. లక్ష్మీపురం దళితులు సాగు చేసుకుంటున్న భూములకి పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వాలి. తూర్పు లక్ష్మీపురం దళితుల పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి నశించాలి. 20 సంవత్సరాలుగా సాగు చేసుకున్న పేదల భూములు పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వాలి. 20 సంవత్సరాలుగా పేదలు సాగు చేసుకున్న ఎస్సీ కార్పొరేషన్ భూములకు పట్టాలు ఇవ్వాలి. తూర్పు లక్ష్మీపురంలో దళితులు సాగు చేసుకున్న పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వాలి. దళితుల పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి నశించాలి. దళితుల పట్ల అధికారుల నిర్లక్ష్య వైఖరి నశించాలి. తూర్పు లక్ష్మీపురం మహిళలకు ఇచ్చినట్టు భూములకి పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వాలి.